చాలా సంతోషదాయక విషయం. ఎందుకంటే మా సోదరుడు బాబ్జాన్ తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా తెలుగుదేశం పార్టీ కోసం రేయింబవళ్ళు కష్టపడ్డాడు. ఈరోజు తెలుగు యువత హిందూపూర్ పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ తెలుగు యువతకంతా ఒక ఆదర్శంగా నిలిచి పనిచేయాలని చెప్పి ముందరకు వచ్చిన సందర్భంలో ఆయనకు తెలుగుదేశం పార్టీ జరిగిన అవమానాలు కానీ ఇబ్బందులు కానీ కష్టాలను ఈరోజు ఆయన తన మనసులోని మాటలను బయటికి చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మక్బూల్ గారి నాయకత్వంలో ఇలా పార్టీలోకి రావడం స్వాగతం, సుస్వాగతం తమ్ముడు. మీరు ఏదైతే గతంలో ఎంతో ఉత్సాహంగా ఏ పనైనా కూడా ఏ కార్యక్రమమైనా కూడా మీరు మీ అనుచరులతో కలిసి బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు చేసేవారు. ఈ రోజు నుండి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారిని గెలిపించడానికి కానీ, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మను గెలిపించడం కానీ, మీరు మీ యొక్క గెలుపు, వీరందరి గెలుపు మీరు భుజస్కంధాల మీద వేసి గతంలో ఏ విధంగా సైనికుల్లో పనిచేశారో అదే విధంగా మీరు సైనిక నాయకత్వం తీసుకుని మీరంతా సైనికులు తీసుకొని బ్రహ్మాండమైన మెజార్టీ కదిరి ప్రాంతంలో నియోజకవర్గంలో ఇచ్చి గెలిపించే బాధ్యత బాబ్జాన్ తీసుకుంటారని తీసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే బాబ్జాన్ గారికి ఆ యొక్క నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఏదైనా కూడా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసే మనస్తత్వం బాబ్జాన్ది కాబట్టి ఈరోజు నేను బాబ్జాన్గా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడ స్వేచ్ఛ అనేది మీకు 100కి 1000% స్వేచ్ఛ ఉంటుంది. ఇక్కడ ఎలాంటి గేట్లు కానీ ఇంకోటి కానీ ఉండవు. మేము మక్బూల్ గారి మా గురించి చూసాం, మక్బూల్ గురించి చూసాం. కాబట్టి ఎక్కడ కూడా ఇక్కడ నీకు ఒక తమ్ముని మాదిరిగా మేము ఆదరిస్తాం, అభిమానిస్తాం, మా గుండెల్లో పెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను బాబ్జాన్ని తెలియజేసుకుంటూ, మనం అందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చిన బాబ్జాన్తో పాటు వచ్చిన నాయకులందరూ నేను ఒకటే కోరుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో మీరు ప్రజలకు తెలియజేసి, గతంలో ఏదైతే ఈ 5 సంవత్సరాల కాలంలో ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటని మడమ తిప్పుకోకుండా ఎన్ని కష్టాలు ఇబ్బందులైనా కూడా తమ ఇంటికి 6 గంటలకే ఉదయం లేచి పెన్షన్ల దగ్గర నుండి అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా చూసుకుంటూ పోతూ ఇన్ని కష్టాల్లో అభివృద్ధి చేసిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ 2024లో మరొకసారి అవసరం. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన కావడం ఎంత అవసరం అనేది మీరు ప్రజల్లో పోయి తెలియజేసి బ్రహ్మాండమైన మెజారిటీ తీసుకొచ్చి మక్బూల్ గారికి వైఎస్ఆర్సిపి పార్టీ కదిరి నియోజకవర్గంలో కానీ, హిందూపూర్ పార్లమెంట్లో కానీ, రాష్ట్రంలో మరొకసారి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి భరోసా ఒక్కటే, నేను ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కరోనా సమయంలో కూడా చెప్పిన మాటని కట్టుబడి క్యాలెండర్ ప్రకారం అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు నేను ఇచ్చాను. కాబట్టి ప్రజలు నాకు ఆదరిస్తారు, అభిమానిస్తారు. ఎవరు ఏమనుకున్నా కూడా ఎన్ని నిన్నటి రోజు చూడడం జరిగింది. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ చూసి ఉమ్మడి ఏదైతే ఈరోజు బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఆయన మీద కుట్ర పన్ని భయభ్రాంతులు గురి చేయడానికి ఏదైతే పన్నాగం పన్నారో అది విఫలయత్నం అయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాయలసీమ బిడ్డ, ఎవరికి భయపడేవాడు కాదు, ఎవరు భయపడిస్తే భయపడేవాడు కాదు. కాబట్టి మేము కూడా అదే ఆయనకు ఆదర్శంగా తీసుకొని ఈ 2024లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆవశ్యకత గురించి మీరందరూ కూడా ఊరు ఊరు, వాడ వాడ, ఇండ్లు చెప్పి బ్రహ్మాండమైన మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారికి, కదిరి నియోజకవర్గం నుండి మక్బూల్ గారికి గెలిపించి ఒక కానుకగా మనం ఇవ్వాలని చెప్పి, పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ కూడా మనం గెలిపించి పార్లమెంట్ పంపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అహంకార నాయకత్వానికి చెంపపెట్టు అని చెప్పేసి ఈరోజు మన మాజీ మున్సిపల్ చైర్మన్ బాబ్జాన్ గారు వైఎస్ఆర్ పార్టీలో చేరడం, ఆయన అనుచరగణంతో అందరూ రావడం, ఇది చాలా సంతోషకరమైన విషయము. అలాగే మన కదిరిలో వైఎస్ఆర్ పార్టీకి దినదినం పెరుగుతున్న ఆదరణకి, అలాగే తెలుగుదేశం పార్టీకి దినదినం పెరుగుతున్న ప్రజాదరణకి ఇది చెంపపెట్టు, ఇది నాంది అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ ఎవరైతే వాళ్ళు పోతున్నారు, వీళ్ళు పోతున్నారు అని చెప్పేసి ఏందో ప్రగల్భాలు పలుకుంటున్నారు. కదిరిలోనే మీకు ఇంత మైనస్ ఉందని చెప్పేసి ఈరోజు తేట తెల్లమైంది. మీరు చిరాక్కి నుంచి అంధేరా అన్నట్లు అనుకుంటున్నారు ప్రజలందరూ, కదిరి ప్రజలందరూ. ఇంకో విషయం ఏమంటే, మనము బాబ్జాన్ గారికి, అలాగే ఇప్పుడు వచ్చేసి వాళ్ళతో వచ్చిన అనుచర గణానికి, కదిరి పట్టణ ప్రజలు అందరికీ వైఎస్ఆర్ పార్టీ ఏమైతే చెప్పిందో, జగనన్న ఏమైతే చెప్పాడో అదే చేస్తాడని అందరికీ తెలుసు. వీళ్ళకందరికీ మరొకసారి welcome, స్వాగతిస్తున్నాము. రేపు మనము జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మేమందరము వీళ్ళతో తోడ్పాటుతో కదిరిలో అత్యధిక మెజారిటీ తెస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ మన బాబ్జాన్ గారు రావడం, అలాగే మన యూనుస్ కదిరిలో అయితే ఎవరైతే మనము వెన్నుముక మాకు మనము చాలా వచ్చేసి వీళ్ళతో పని చేయించుకున్నారు, కానీ వాళ్లకు సరైన ఆదరణ లేదు, గుర్తింపు లేదు అని చెప్పేసి ఈ విషయం తేట తెల్లమైందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరొక్కసారి తమ్ముడు బాబ్జాన్ గారికి welcome చెబుతూ, మన వైఎస్ఆర్ పార్టీలో మనమందరము కష్టపడి పనిచేసి మన మక్బూల్ నాయకత్వాన్ని, మన మక్బూల్ని బలపరిచి ఆయన్ని గెలిపించుకోవాలని చెప్పేసి ఇక్కడి నుంచి మనమందరము ఒక వర్క్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై జగన్, జై జగన్, జై మక్బూల్.